రెడీ.
నా పేరు ఏపూరు వెంకటేశ్వరరావు మాదిగ, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మహాజన సోషలిస్ట్ పార్టీ జాతీయ కోర్ కమిటీ సభ్యుల్ని. మా తల్లాడ మండల కేంద్రం, తల్లాడ మండల కేంద్రం రింగ్ రోడ్డు సెంటర్లో వర్షాల కారణంగా 3-4 గుంటలు పడి ఆ గుంటల నిండా నీరు చేరటం వలన ద్విచక్ర వాహనదారులు ఆ గుంటల్లో పడి చాలా ఇబ్బందులు పడుతున్నారు. వెనుకున్న మహిళలు కూడా ఆ గుంటల్లో పడి కాళ్ళు చేతులు విరగొట్టుకున్న సంఘటనలు ఎన్నో ఉన్నాయి. రాత్రిపూట హెవీ వెహికల్స్ సంచరించే ఈ ప్రదేశాల్లో రాత్రులు కూడా చాలామంది పడి చాలామంది దెబ్బలు తగిలి వెళ్ళిపోయిన సంఘటనలు కూడా ఇక్కడ జరుగుతున్నాయి. ఈ గత 10 సంవత్సరాలుగా ఈ రింగ్ రోడ్లో ఇలాంటి గుంటలే పడటం వల్ల చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. R&B అధికారులు కానీ, నేషనల్ హైవే అధికారులు కానీ నిమ్మక నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఏదో తాత్కాలికంగా గుంటలు పోల్చడం, మరమ్మతులు చేయటం వలన దీర్ఘకాలికంగా దీనికి ఒక సొల్యూషన్ చూడలేకపోవటం వల్ల ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి. గత 10-15 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల వల్ల నడుము లోతు గుంటలు పడ్డాయి. ఈ గుంటలలో పడి చాలామందికి ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. ఇప్పుడే నేషనల్ హైవే అధికారి ఏఈ హరి గారిని ఫోన్ చేయగా అతను ఫోనే ఎత్తట్లేదు. మళ్ళీ వేరే ఫోన్ నుంచి చేస్తే అది నేను 3 రోజుల క్రితమే ఇక్కడికి వచ్చాను, అప్పుడు ఏమి లేవు కదా, ఇప్పుడు ఎట్లా గుంటలు పడ్డాయని కొంతలేని సమాధానం ఇస్తున్నాడు. ఎప్పటికైనా R&B అధికారులు కానీ, నేషనల్ హైవే అధికారులు కానీ, తల్లాడ మండలంలో ఉన్న మండల అధికారులు కానీ తక్షణమే ఈ గుంటలను పూడ్చి ప్రజలను ప్రాణాపాయ స్థితి నుండి కాపాడకపోతే ఖచ్చితంగా ప్రజా ఉద్యమం చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా అధికారులు స్పందించి అసలు ఇది ఎవరి పరిధిలోకి వస్తుంది, ఇది నేషనల్ హైవేదా, ఆర్ఎన్బిదా, పంచాయతీదా, అసలు ఏ పరిధిలోకి వస్తుంది అనేది కూడా ఇక్కడ వాహనదారులు, విలేకరులు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు, రాజకీయ పార్టీ నాయకులు ఇక్కడ అధికారులను సంప్రదించినా మా పరిధి కాదు, మా పరిధి కాదు అని చెప్తున్నారు. అసలు దీనికి అయ్యా అమ్మ అనేవాడు ఎవరైనా ఉన్నారా లేదా? ఉంటే దీన్ని వెంటనే పట్టించుకొని ఈ గుంటలు పూడ్చి ఇక్కడ ప్రజల ప్రాణాలను కాపాడాలని విజ్ఞప్తి చేస్తాను. లేకపోతే ఈ అధికారులు మాత్రం తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరిక చేస్తాను.
ఈ సీకే న్యూస్ వీళ్ళందరూ వచ్చి ప్రజా మామూలుగా విలేకరులు నన్ను అడిగారు, వాళ్ళు చూస్తున్నారు. అయితే రోడ్డు పూర్తిగా కొలాప్స్ అవుతుంది, తార్ రోడ్డు ఇంకా పెరిగిపోయేటట్టుంది రోడ్డు. మేము మట్టి మోస్తుండే కానీ తాత్కాలికమైన పనే కదా నేను చేస్తే గ్రామ పంచాయతీ లెవెల్లో. ఎమ్మెల్యే గారు ఫోన్ మాట్లాడారు, నేను ఫోన్స్తాను అన్నాను. ఆయనకు కూడా చెప్పండి, ఆయన వస్తాడా రాడు సాయంత్రం లోపు నాకు చెప్పండి అన్నారు. నేను ఇంకా ఫోన్ చేస్తాను సార్, చేసి కనుక్కొని వివరంగా ఇస్తాను మీకు అన్నా.
మాకు సెంట్రల్ టీం వచ్చిందండి, ఇటు మైబాద్కి వెళ్ళి బ్రిడ్జిలు కొట్టపోయినాయి. కొంచెం టీమ్ ఇన్స్పెక్షన్ లో ఉన్నాను. సెంట్రల్ నుంచి ఆ టీం అని సిఈ గారు వచ్చారు.
నాకు ఎవరన్నా పంపించండి ఈ లోపల.
అది దాని మీరు చెప్పినంత నాకు ఏమైనా రెండు ఫోటోలు పంపించగలుగుతారా? నేను అంటే అక్కడ డ్యామేజ్ అంటే నేను మొన్న వచ్చాను రీసెంట్ గా.
ఫోటోలు.
వచ్చినప్పుడు అయితే నార్మల్ గా పైన కొంచెం సర్ఫేస్ ప్యాచ్లు ఉన్నాయి కానీ మరి మీరు చెప్పినంత డేంజర్ అనిపించలేదు.
లేదు, ఉంది, డ్యామేజ్ ఉంది.
ఒకసారి పంపిస్తారు నాకు ఆ ఫోటోలు?
ఫోటోలు పంపుతాను. రెండోది అంటే వాటర్ కూడా ఉన్నాయి, కనీసం మోకాళ్ళ లోతు ఉంది ఒకటి గుంట.
ఓకే.
ఈ రోజు పెద్ద అవుతున్నాయి, ఏం లేదులే కానీ హెవీ వెహికల్స్ వస్తున్నాయి కనుక ఇంకా సాయంత్రానికి పెద్ద అవుతాయి సార్.
టర్నింగ్ లో కొంచెం అది రోడ్డు ప్రెషర్ కొంచెం ఎక్కువనే, అది డ్యామేజ్ అవుతూ ఉంటుంది.
సార్, మీరు ఒకసారి మీరు కలిస్తే నాకు నేను వివరణ మీరు నేను అనుకున్న ఒక పని చేయండి.
అదే సరే, ఒకసారి నాకు నేను ఒకసారి పంపిస్తే నేను మా వాళ్ళు ఏమన్నా చేయించగలిగి చూస్తా.
ఎమ్మెల్యే
ఒకసారి మీరు ఏం లేదు కానీ అంది వేలో ఈ ఎమ్మెల్యే గారు ఇటు వెళ్తామన్నారట, ఆగుతామంటున్నారు.
ఓకే.
మీరు ఏం చేయాలంటే ఈ లోపల మన మనుషులు పంపండి, మీరు రాకపోయినా ఎవరో ఒకళ్ళని.
సార్, నేను మీ NHAI మా కింద స్టాఫ్ కూడా ఎవరు ఉన్నారు, ఎవరన్నా ఒకనే చేయి మా సబ్ డివిజన్లో. నేను ఈ గారు ఇటే తిరుగుతున్నాము.
అంటే నేను అనేది మీకు ఇక్కడ ఈ పరిస్థితులను వివరించడానికి మీ
లేదండి, మామూలుగా మీరు చెప్పారంటే ఇంటెన్షన్ తెలుస్తుంది. కాకపోతే నేను ఒక 4-5 రోజుల క్రితం వచ్చినప్పుడు నాకు ఆ కర్ఫీలా బాగా డ్యామేజ్ అయితే ఒకసారి ఫోటోలు పెడితే దానికి ఏమైనా
ఫోటోలు పంపిస్తాను, ఇప్పుడు తీశారు వాళ్ళే.
టెంపరీగా నేను ఏం చేయగలుగుతాను అనేది ఒకసారి నేను మా వాళ్ళ దగ్గర పురమాయిస్తాను.
సార్.
అడుగుతున్నాను.
ఫోటోలు అయితే పంపుతాను. దీనికి వాట్సాప్ ఉందా మీకు?
ఉంది ఉంది.
ఓకే.
ఫోన్ చేసి తెస్తారా ఆయన?